Hi friends, welcome to Suma vlogs. చెప్పాను కదండి మా అమ్మ వాళ్ళది రాజంపేట హోటల్ ఉందని. మా అమ్మ వాళ్ళతో హోటలే కాదండి, ఈ విధంగా నలభై రకాల వెజిటేరియన్ ఊరగాయలు అయితే నలభై రకాల ఐటమ్స్ అమ్ముతారండి. కాకరకాయ, నిమ్మకాయ, పులిహోర మసాలా, అల్లం పేస్టు, తెల్ల తెల్లగడ్డల ఊరగాయ చాలా బాగుంటుందండి. పొళ్ళు అయితే పదహైదు రకాలు ఉన్నాయండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో. బొరుగులు కూడా మా అమ్మని స్వయంగా వేస్తుంది, వడియాలు పెడుతుంది. చాలా ఫేమస్ చూడండి, ఒక్కసారి విజిట్ చేయండి. మన రాజంపేట వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉండాలా. మరి కోవిడ్ వాళ్ళు పోయే వాళ్ళైతే ఇవి మా అమ్మ వాళ్ళ హోటల్కి ఖచ్చితంగా తీసుకొని పోతారు. ఈ ఊరగాయలు కానీ, పొళ్ళు కానీ, కారాలు కానీ, ఇవన్నీ చాలా ఐటమ్స్ ఉంటాయండి మా దగ్గర అయితే. పొళ్ళల్లో అయితే మా దగ్గర చాలా ఫేమస్ పుదీనా, నల్ల కారం, ఇడ్లీ కారం, కాకరకాయ కారం, ఇవి చాలా ఫేమస్ అండి. కాకరకాయ కారం అలాంటివి మన రాజంపేట చాలా తక్కువ మంది అమ్మేది, వాళ్ళలో మేము కూడా అమ్ముతామండి. కొన్ని ఐటమ్స్ మీకు శాంపుల్గా చూపిస్తాను చూడండి. సున్నుండ, కర్జికాయలు, గవ్వలు మా అమ్మ స్వయంగా చేస్తుందండి ఇవన్నీ. కారాలు కానీ. ఈ అడ్రస్ ఎక్కడో కాదండి, చిన్నచావడి వీధిలో. అదే అండి, బాలాజీ ఫిజియోథెరపీ ఎదురుగానే మా అమ్మ వాళ్ళ హోటల్ ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.